Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి. ఈరోజు నేను డిఫరెంట్గా స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. ఇవి ఇవి సింపుల్గా చేసుకునే రెసిపీ అయినా సరే కొంచెం డిఫరెంట్గా చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. బజ్జీలు చూస్తున్నారు కదా, ఇవి ఏం బజ్జీలో నేను ముందు ముందు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకుముందు మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుక్ చేసి పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వీడియో చూద్దరు కానీ. ఫ్రెండ్స్, ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇలా లోతుగా ఉన్న గిన్నె తీసుకుని ఒక కప్ శనగపిండి, అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, పచ్చి కారం అండి ఇది, కూరలో కారం కాకుండా పచ్చి కారం వాడాలి ఇలాంటి స్నాక్స్కి. అర టీ స్పూన్ జీరా పౌడర్, అర టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అవన్నీ పిండిలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇలా కొంచెంగా వంట సోడా కూడా వేసుకుని ఒక చిటికెడు వాము కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బజ్జీల పిండిని రెడీ చేసుకుందాం. బ్యాటర్ మరీ పల్చగా ఉండకూడదండి, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోండి, మరీ జారుగా అయితే బజ్జీలు కరెక్ట్గా రావు. ఇలా కలుపుతున్నాం కదా. ఇప్పుడు బజ్జీలకు కావాల్సిన ఆకులను చూపిస్తున్నానండి. వామాకండి, ఇది చాలా స్టిఫ్గా ఉంటుంది. చూడండి ఇలా మందంగా ఎలా ఉందో. నేను అన్నీ ఒకే సైజులో బజ్జీలు రావాలని ఇలా కరెక్ట్ షేప్లో ఆకులను తీసుకున్నాను, కరెక్ట్ సైజులో తీసుకున్నాను. మీకు ఎన్ని బజ్జీలు కావాలో క్వాంటిటీని బట్టి ఆకుల్ని సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. చూడండి, ఇలా కాడతో సహా కట్ చేసుకుని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుని వాటర్లో కడుక్కుని చక్కగా నీట్గా తెచ్చుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చివరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ ఆకుల్ని మనం కలుపుకున్న పిండిలో డిప్ చేసుకోవటానికి ఈజీగా ఉండాలండి, అందుకే తొడిమితో సహా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఈ వామాకుని కాడ ఉంది కదా, ఆ కాడను పట్టుకుని అలా పిండిలో డిప్ చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎక్కువగా వేసుకున్నామంటే వెనక వైపు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవటానికి వీలు కాదు, అందుకే తక్కువ తక్కువగా వేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ వామాకుతో తిన్న రెసిపీస్ హెల్త్కి చాలా మేలు చేస్తాయండి. చిన్నపిల్లలకి కూడా చక్కగా పెట్టొచ్చు, అలాగే పెద్దవారికి కూడా.
చాలా బాగా నచ్చుతాయండి. ఇది డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి చక్కగా యూజ్ అవుతుంది. ఈ ఆకుతో రకరకాల రెసిపీస్ చేసుకుని ఇంట్లో మన పిల్లలకి, ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసామంటే వారికి హెల్త్కి డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ రాకుండా చాలా ఉపయోగపడుతుందండి. వామాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. ఇలా బజ్జీలన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోండి. ఇలా మనం డైరెక్ట్గా కూడా తినొచ్చు, ఎందుకంటే స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుని రెడీ చేసుకున్నాం, కుక్ చేసుకున్నాం కదా, ఇలా తినొచ్చు. అలా ఆనియన్స్ని కట్ చేసుకుని ఆ ముక్కలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే చిన్నపిల్లలకి ఎక్కువగా టమా టమాటా సాస్ ఇష్టపడుతూ ఉంటారు కదా, ఆ సాస్ కూడా వేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు నా వంట కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండ్ ఈజీ అండి, అండ్ హెల్త్కి కూడా చాలా ఉపయోగపడే రెసిపీస్ చేసి చూపిస్తున్నాను కదా. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.